హలో ఫ్రెండ్స్, ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన బాలకృష్ణ డాకు మహారాజా మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనందరికీ అయితే తెలుసు. అయితే ఈ డాకు మహారాజా మూవీలో ఒక చిన్న పాప అయితే కీలకమైన పాత్రలో అయితే పోషించింది. ఆ పాప గురించి తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. దానికంటే ముందైతే డాకు మహారాజా మూవీలో బాలకృష్ణ గారి క్యారెక్టర్ అయితే చాలా ఆసమ్గా ఉంటుంది. ఈ మూవీలో బాలకృష్ణ గారి యాక్షన్ సీన్స్ అయినా కానీ, ఎలివేషన్స్ అయినా, ఈ బీజిఎం మ్యూజిక్ అయినా కూడా చాలా సూపర్గా అయితే ఉంది. ఈ వీటితోటి అయితేనే ఈ మూవీ అయితే ఇంత పెద్ద హిట్ అవ్వడానికి కారణం కూడా ఇవే. ఇందులో ఈ చిన్న పాప క్యారెక్టర్ కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. అయితే ఇందులో ఈ మూవీ పెద్ద హిట్ అవ్వడానికి కారణం BGM and Balakrishna acting and action సీన్సే కారణం అని అయితే మనకు తెలుస్తుంది. అలాగే సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ ఏదన్నా ఉందంటే అది డాకు మహారాజా మూవీ అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఫస్ట్ హాఫ్ మొత్తం అయితే ఫుల్గా అయితే యాక్షన్ సీన్స్తో అయితే డైరెక్టర్ అయితే నింపివేశాడు. బాలకృష్ణ ఎంట్రీ అయితే అసలు గూస్ బంప్స్ అయితే వచ్చేస్తాయి థియేటర్లో చూస్తే. కానీ ఈ మూవీలో అయితే సెకండ్ హాఫ్ మొత్తం అయితే కొంచెం ఎమోషనల్గా అయితే ఎమోషనల్ సీన్స్లో అయితే బాలయ్య గారు అయితే యాక్టింగ్ అయితే ఇరగదీసేశారండి. ఈ ఫైట్లలో వీటిలో మనం చూస్తాం కానీ ఎమోషనల్గా అయితే బాలకృష్ణ గారు సూపర్గా యాక్టింగ్ చేశారు. అయితే ఇందులో ఉన్న చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో మీకు తెలుసా? ఈ పాప పేరు అయితే వేదా అగర్వాల్. వీళ్ళ నాన్న పేరు అయితే మాధవ్. ఈయన మ్యూజిక్ మాస్టర్గా అయితే వర్క్ చేస్తాడు. ఇతను ఐఐఎంఏ అవార్డ్స్లో నామినేట్ అయితే అయ్యాడు. వీళ్ళ మమ్మీ పేరు అయితే మేఘ. ఈమె అయితే హౌస్ వైఫ్. అయితే వీళ్ళ తల్లిదండ్రులు ఏమన్నారైతే, మా పాప అయితే చదువుకుంటూ ఇలా యాక్టింగ్ అవకాశాలు వస్తే యాక్టింగ్ చేసుకుంటూ అయితే ఉంటుందని అయితే చెప్పారు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్న వయసులో కూడా ఈ పాప ఎంత మంచిగా యాక్టింగ్ చేసిందో చూడవచ్చు. బాలయ్య బాబు గారు కూడా ఈమె యాక్టింగ్ని అయితే అప్రిషియేట్ అయితే చేశారు. ఈ డాకు మహారాజా మూవీలో ఈ పాప యాక్టింగ్ అయితే ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ చేయండి. బాలకృష్ణ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మన వీడియోకి ఒక లైక్ చేయండి.